ఇప్పుడు అందరి చూపులు ఒకటే వైపు, అది కూడా ఉగ్రవాద దాడి జరిగినటువంటి pahalgam వైపు. అసలు ఏం జరిగింది అని మనం చూసినట్లయితే, సమ్మర్ వెకేషన్ కి ఇంటిల్లిపాది చక్కగా హ్యాపీగా ఎంచక్క సరదాగా ఎంజాయ్ చేద్దామంటూ సరదాగా కొన్ని ప్లేసెస్ కి అయితే వెళ్ళడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా ఎప్పుడు చూడనటువంటి జమ్మూ కాశ్మీర్ ని మనం కూడా చూద్దాం అని చాలా మంది సరదాగా వెళ్ళడం జరుగుతుంది. ఎందుకంటే అంతకుముందు ఆర్టికల్ త్రీ సెవెంటీ ఏదైతే ఉందో దాని వల్ల వచ్చినటువంటి పరిణామాలు అందరికీ తెలిసిందే. దానికి అనుకూలంగా ఇప్పుడు కాశ్మీర్ చూడడానికి అందరికీ అనుకూలమైన ప్రదేశం కాబట్టి అక్కడికి వచ్చిన పర్యాటకుల్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళు సముద్ర మట్టానికి కొన్ని కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి pahalgam అనే ఒక ప్రాంతానికి విచ్చేసినటువంటి కొంతమంది పర్యాటకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా ఇంటిల్లిపాది చక్కగా ఆనంద ఆనందంగా ఆడుకుంటున్నటువంటి సమయంలో కొంతమంది ఆర్మీ, అంటే మన ఇండియాకి సంబంధించినటువంటి ఆర్మీ ఆ వేషధారణ ఏదైతే ఉందో ఆ యూనిఫామ్ వేసుకుని వచ్చి డైరెక్ట్ గా తుపాకీ గురిపెట్టి నువ్వు హిందువా లేదా అని చాలా మందిని బెదిరించారట. ఇలా బెదిరించిన తర్వాత వాళ్ళ ఐడి కార్డు కూడా తీసుకొని చెక్ చేసి ఇంకా కూడా అనుమానం తీరలేదు అన్నప్పుడు వాళ్ళ ప్యాంట్ కూడా తీసి అక్కడ కూడా చూసి అతి కిరాతకంగా అతి దారుణంగా ఒక్కొక్కరిని చిత్రహింసలకు గురి చేసి చంపివేయడం జరిగింది. ఇలా చెప్పుకుంటూ పోతే అటు గుజరాత్, ఇటు ఆంధ్రప్రదేశ్, అదేవిధంగా మన చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి రాష్ట్రాలు ఏవైతే ఉన్నాయో ఎంతో మంది సాఫ్ట్వేర్లు కావచ్చు, అలా చాలా మంది వాళ్ళు ప్రాధేయపడుతూ మమ్మల్ని చంపొద్దు అని చెబుతున్నా కూడా అది వినకుండా దారుణంగా హిందువు అని తెలిసిన వెంటనే చంపివేయడం ఇక్కడ మనం చోటు చేసుకున్నటువంటి పరిణామాన్ని చూస్తూ ఉన్నాం. అయితే మనం ప్రత్యేకంగా చూసినట్లయితే ఈ ఘటన జరిగిన వెంటనే మన నెల్లూరు జిల్లా పక్కనే ఉన్నటువంటి కావలి ప్రాంతంలో మధుసూదన్ గారు అనే ఒక వ్యక్తి చనిపోవడం జరిగింది. ఆయన బెంగళూరులో ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగిగా పనిచేస్తున్నారు. ఆయన చనిపోయిన తర్వాత ఆయన బాడీలో దాదాపు నలభై రెండు బుల్లెట్లు దిగడం జరిగింది. అయితే ఆయన్ని పరామర్శించడానికి డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఇవాళ అయితే రావడం జరిగింది. వెను వెంటనే ఇక్కడి నుంచి మళ్ళీ వైజాగ్ వెళ్ళి అక్కడ చంద్రమౌళి గారిని కూడా పరామర్శించడం జరుగుతూ ఉంది. అయితే మన సనాతన ధర్మానికి పెద్ద పీట వేసినటువంటి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఎవరైతే ఉన్నారో అదే విధంగా అలా చెప్పుకుంటూ పోతే ప్రస్తుతం టీడీపీ పార్టీలో కీలక పాత్ర వహిస్తూ సీఎం గా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా మొత్తం ఆ భేటీ ఎవరైతే ఉన్నారో అందరూ కూడా హిందూ ధర్మానికి పెద్దపీట వేస్తూ చాలా గర్వంగా ఆ చెప్పుకునే ఈ రోజుల్లో ఇలాంటి సంఘటన చోటు చేసుకున్న తర్వాత వీళ్ళందరూ కూడా మోదీ గారి గురించి ఇంక ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. వీళ్ళందరికీ కూడా మోదీ గారితో ఎంతో సత్సంబంధాలు ఉన్నాయి. అలాంటిది ఇప్పటికే ఆ పుల్వామా ఘటన జరిగిన దానికి మునుపు ఎన్నో ఘటనలు జరిగినప్పటికీ ఇలాంటి ఘటనల్ని ప్రతి ఘటన జరిగిన వెంటనే ఇలాంటి ఘటనలకు మోదీ గారు ఆన్సర్ చెప్తూ వస్తున్నారు. ఇలాంటి ఘటన జరిగిన తర్వాత ఒక హిందువు కాదని తెలిసిన తర్వాత వెంటనే ఆ తుపాకీ గురిపెట్టి నలభై రెండు గుళ్లను దించి చంపేస్తున్నారు అంటే ఇలాంటి ఘటనకి ప్రధానమంత్రి మోదీ గారు ఏం సమాధానం చెప్తారో చూడాలి, వేచి చూడాలి. ఎందుకంటే అక్కడ ఉగ్రవాదులు మోకలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఒక లేడీ వచ్చి నన్ను చంపేయండి అని అడిగినా చంపలేదు. ఒక చిన్న బాబు వచ్చి నన్ను చంపేయండి అని అడిగినా చంపలేదు. వెళ్ళండి, వెళ్ళి మీ మోదీకి చెప్పండి అని ఇంత పొగరుబోతు అహంకారంతో చెప్పారు అంటే దీనికి ప్రతీకారంగా లేదా ఈ పగ తీర్చుకోవడానికి లేదా మరే ఏ చర్య అని మీరు అనుకుంటారో కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. ఓవరాల్ గా మొత్తం మీద చూసినట్లయితే ఇప్పుడు భారతదేశం, యావత్ భారతదేశం కూడా అంతా ఉలిక్కపడి చూస్తున్నటువంటి ఘటన ఏదైనా ఉంది అంటే అది ఈ pahalgam లో చోటు చేసుకున్నటువంటి ఈ ఉగ్రవాది మూకల దాడి మాత్రమే. అయితే ఇంతకీ ఈ మూకలు దాదాపు ఇరవై ఏడు మందిని అతి క్రూరంగా, అతి హీనంగా, అతి ఘోరంగా చంపేశారు కాబట్టి వీళ్ళందరినీ ఏం చేస్తే బాగుంటుంది? సనాతన ధర్మాన్ని ఎంతో గౌరవిస్తూ ఎంతో పెద్దపీట వేసి ఈ ముందంజలో నడిపించాలి అని గర్వంగా చెప్పుకునే కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఏం చేస్తారు, ఏం చేయబోతారు? అదేవిధంగా ఇంకా యావత్ భారతదేశం ఒకటే వైపు చూస్తుంది కాబట్టి ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారు అనేది అయితే వేచి చూడాల్సిందే. ఇంతకీ మీరేమంటారు, ఎలాంటి నిర్ణయం తీసుకుంటే బాగుంటుంది అని అనుకుంటున్నారు? ఇప్పటి వరకు మనం మొత్తం మీద చూసినట్లయితే ఆ సింధు జలాలు ఏవైతే ఉన్నాయో మన భారతదేశాన్ని నుంచి పాక్ వెళ్లే ఆ సింధు నది జలాలు ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించి ఒక రూల్ పాస్ చేయడం జరిగింది, రద్దు చేయడం జరిగింది. అదేవిధంగా ఈ పాక్ నుంచి వచ్చినటువంటి ఈ పర్యాటకులు ఎవరైతే ఉంటారో వాళ్ళు కేవలం విత్ ఇన్ టూ డేస్, రెండు రోజుల్లో మాత్రమే తిరిగి వెళ్ళిపోవాల్సిందిగా ఇప్పటికే చర్యలు అయితే చేపట్టడం జరిగింది. దాంతోపాటు మన భారతదేశ సరిహద్దుల్లో అటు పాకిస్తాన్, అదే విధంగా మన భారతదేశ సైనికులు చేసేటటువంటి విన్యాసం ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి ఆ సరిహద్దు ప్రాంతాన్ని కూడా పూర్తిగా ఆ ఎవరికి అటు రాకపోకలకి వీలు లేకుండా అక్కడ కూడా కొన్ని ఆంక్షలు విధించడం అయితే జరిగింది. మొత్తానికి ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటే బాగుంటుందని మీరు అనుకుంటున్నారో కామెంట్ చేయండి. మళ్ళీ మరిన్ని విశేషాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.